ఏమే సంతోష్ ఏమరా పాత సూర్ మర్చిపో బిస్కెట్ నాన్న అంటే కొన్ని రియల్లీ చెప్పిన బాబు ఇది ఊరికే తెలిసేటట్టు చెప్పాలా ఇప్పుడు రాజ్యాంగంలో ఏ విధంగానైతే దళితులు గిరిజనులకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పని నిర్దేశించడం జరిగిందో దాని దృష్టిలో సమాజంలో సామాజికంగా వెనుకబాటు తనానికి గురవుతున్నటువంటి వర్గాల సామాజిక సామాజిక తనానికి గురవుతున్నటువంటి వర్గాల కొరకు కూడా ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పించే అవకాశం రాజ్యాంగం లో పడుతుంది అంటే వాస్తవంగా జాతీయ స్థాయిలో కూడా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలకు రిజర్వేషన్ కల్పింపచేయబడటానికి ఇంపీరియల్ టాటా టాటా ద్వారా రిజర్వేషన్ సౌకర్యం పొందబోయేటటువంటి యొక్క వర్గాల జనాభాను వాళ్ళ వెనుకబడుతున్నా గుర్తింపు చేసి కల్పింప చేయాలని చెప్పని వీళ్ళ న్యాయస్థానాలను స్పష్టం చేసి అంటే వాస్తవంగా ఈ ఇంపీరియల్ డాటా అంటే అంటే ఈ వెనుకబాటుతనాన్ని సామాజిక వెనుకబాటుతనాన్ని జనాభాను గుర్తింపు చేయడానికి డెడికేటెడ్ కమిషన్ ద్వారా డెడికేటెడ్ కమిషన్ ద్వారా నిర్ధారించాలని చెప్పిన కూడా మనకు న్యాయస్థానం మార్గదర్శకాలు

సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాలు వారి జనాభా వారి వెనుకబాటుతనాన్ని గుర్తింప చేయబడే విధంగా నిర్ధారించడం దానికి సంబంధించిన రిజర్వేషన్స్ ఒక్కటే కలిపిపోయేవారు అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో అధికారంలో ఉన్నటువంటి ఒక టిఆర్ఎస్ పార్టీ అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల ముందు అంటే వాస్తవంగా ఏదైతుందో అప్పుడు అంతవరకు ఉమ్మడి రాష్ట్రంలో అవుతున్నటువంటి ఒక డీసీ రిజర్వేషన్ థర్టీ ఫోర్ పర్సెంట్ ఉమ్మడి రాష్ట్రంలో బలహీన వర్గాలకు కల్పించబడుతున్న రిజర్వేషన్ థర్టీ ఫోర్ పర్సెంట్

వాస్తవం ఉమ్మడి రాష్ట్రం రిజర్వేషన్ థర్టీ ఫోర్ పర్సెంట్ ఉండే దాన్ని ఇరవై మూడు శాతాన్ని కుదించింది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే పంచాయతీరాజ్ యాక్ట్ కొత్త తీసుకొచ్చిందో అందులో ఏదైతుందో దీన్ని ఇరవై మూడు శాతానికి పరిమితం చేసి దానికి తగ్గడానికి బీఆర్ఎస్ బాధ్యత థర్టీ ఫోర్ నుంచి ఇరవై మూడు తగ్గడానికి ఏదైతుందో బిఆర్ఎస్ పార్టీ బాధ్యత వహించారు వారు డెడికేటెడ్ కమిషన్ వేసి బీసీలకు ఏ విధంగా న్యాయం చేయాలి సామాజిక వెనుకబడుతున్న గురవుతున్నటువంటి వారికి అటువంటి చర్యలు చేపట్టడానికి వారు సురోజు పెట్టకుండా అంటే కేవలం ఏదైతే సమయాభావం సమయ దాన్ని ఏంటంటే మాకు టైం లేదు అనేటువంటి ఒక ఎక్స్క్యూజ్తో ఎక్స్క్యూజ్తో మేము ఇప్పుడైతే పోతున్నామో బై నెక్స్ట్ ఎలక్షన్ గో ఫర్ డెడికేటెడ్ కమిషన్ అన్ని రిపోర్ట్ దానికి కనుక కూడా మేము చర్యలు చేపడతామని చెప్పని స్పష్టంగా పేర్కొన్నారు హైకోర్టుకి ఇచ్చిన నివేదికలు కూడా పేర్కొన్నారు మాకు ఒకసారి అనుమతి చేయండి ఒకసారి ఏదైతుందో మేము ఈ ఇరవై మూడు శాతం తోలు పోతాం మేము బై నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏదైతున్నదో మేము డెడికేటెడ్ కమిషన్ ద్వారా జనాభా నిర్ధారణ చేసి సామాజిక వెనుకబడ గురవుతున్న వారి జనాభా నిర్ధారణ చేసి దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పని వాళ్ళు అఫిడేవిట్ సమర్పించిండ్రు అప్పటి మట్టుకు ఇరవై మూడు తూలుండే ఎప్పుడైతే ఇరవై మూడు తూలు పోయినరో వాళ్ళకి ఐదు సంవత్సరాల కాల పరిమితి ఉండేది సెకండ్ టర్మ్ అధికారానికి వచ్చినాక వాళ్ళకి ఐదు సంవత్సరాల కాల పరిమితి ఉండే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఆర్ ఎక్స్పెక్టెడ్ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ ఇదే నూతన అధ్యాయం కాదు ఇది లోకల్ బాడీ ఎలక్షన్స్ ఆర్ ఎక్స్పెక్టెడ్ ఫర్ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిదిలో చట్టం చేసి పంతొమ్మిది అర్లీ ఎన్నికలకు వెళ్ళారు మళ్ళీ ఐదు సంవత్సరాల ఎన్నికలు వస్తాయి కాబట్టి మళ్ళీ ఎన్నికలు వచ్చే లోపల ఏదైతే డెడికేటెడ్ కమిషన్ ద్వారా సామాజిక వెనుకబడుతుల గురవుతున్నటువంటి ఒక వర్గాలను గుర్తించి వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళ జనాభా ప్రాతిపదికను కల్పి చేయడానికి చర్యలు చేపట్టాలి బట్ బిఆర్ఎస్ దానికి సంబంధించి ఏ విధమైన చర్యలు చేపట్టకుండా నిర్లక్ష్యం చేసి పక్కన అంటే అటువల్ల ఈ అంశము ఈ రిజర్వేషన్ సౌకర్యం కల్పించే అంశం వాళ్ళు ఇంత చర్చకు రావడానికి కారణము ఒక విధంగా బీఆర్ఎస్ పార్టీ బాధ్యతలు చెప్పని చెప్పక తప్పదంటుండే వాళ్ళకి ఆన్ టైం రిజర్వ్ చర్యలు చేపట్టబడి ఉన్నట్టయితే ఈ సమస్య కొంత కాకపోతుండే ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ మీరు ఎన్నికల్లో మేము పేర్కొండమే కాదు సరే ఎన్నికల్లో కామారెడ్డి డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారు ఏదైతుందో మేము నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఒక్కరిని కల్పిస్తామని చెప్పని చెప్పారు కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం సామాజిక వెనుకబాడతలను గురవుతున్న ఒక వర్గాలకు అండగా నిలవడం ఏదైతుందో ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం అని చెప్పండి ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పి సాంకేతికంగా సమస్యలు ఎదురు కాకుండా సపోజ్ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్ ఇన్ టు అకౌంట్ వాళ్ళు ఈడబ్ల్యూసీలు ఆకుదారులు అవుతారు ఈ నాలుగు శాతం రిజర్వేషన్ సౌకర్యం గట్ట వాళ్ళు పొందలేకున్నట్లయితే ఇంట్లో పొందలేనటువంటి వారు కూడా ఉన్నారు నాలుగు శాతం రిజర్వేషన్ సౌకర్యం పొందలేనిటువంటి వారు కూడా ఉన్నారు వాళ్ళు ఆటోమేటిక్గా దేవులు కట్టే ఎంటర్టైన్మెంట్ ఇన్ ఈడబ్ల్యూఎస్ యాజ్ పర్ దేర్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ బిలో పవర్ ట్లైన్కి అనుగుణంగా అదే వాళ్ళు చేసిన మోడే చేసింది కదనే ఇచ్చేనేమో దీని ఒక మత విద్య మత విద్వేషాలు రెచ్చగొట్టబడే విధంగా దీని తురుకులు ఎత్తగలుగుతారు అక్కడ లో ఆటోమేటిక్ దిఆర్ గెట్టింగ్ ఎంటర్టైన్మెంట్ అది చేసి నువ్వు కాదా మరి ఇందుకు ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టడం రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే ఉందో దూరదృష్టితోని ఒక ఆలోచన పరంగా ఏదైతే ఉందో రిజర్వేషన్ నామ్స్ రూపొందించి దానికి అనుగుణంగా చట్టంలో ఏ విధమైన మార్పులు చేర్పులు ఇవన్నీ జరుగుతుంది అందుకే నైన్త్ షెడ్యూల్ చేర్చాలని చెప్పారు కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచన బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ దీన్ని రాజకీయ కోణంగా కాకుండా నేను బీజేపీని పర్టికులర్లీ బీజేపీని పర్టికులర్లీ పాలసీ ఇన్ యువర్ కోర్ మీరు ఏదైతే ఉన్నదో నైన్త్ షెడ్యూల్లో చేతబడేటువంటి ఒక బాధ్యత మీ మీద ఉన్న మీరు ఆ బాధ్యత నివృత్తి చేసినటువంటి సమస్య ఉత్పన్నం కాదు మీ బాధని ని చేయకుండా అన్ని సమస్యలు సృష్టించి ఏ విధంగా నేను కన్ఫ్యూజ్ చేయాలి ఇట్స్ నాట్ కరెక్ట్ ఇట్స్ నాట్ కరెక్ట్ ఆడియన్స్ ఆర్డినెన్స్ పోతున్నామని చెప్పంటే తప్పనిసరి పరిస్థితిలో పోవడం జరుగుతుంది ఆర్డినెన్స్ పోతున్నాము చెప్ప పోతుంది ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పంటే తప్పనిసరి పరిస్థితిలో పోతుంది నైన్త్ షెడ్యూల్ చేసబడ్డట్టయితే పోయే అవసరం రాకపోతుండే నైన్ షెడ్యూల్లో చేతబడలేకపోవడానికి బాధ్యులు భారతీయ జనతా పార్టీ దాని ప్రభుత్వం అధికారంలో ఎన్డీఏ మీరు నిర్వర్తించకుండా ప్రత్యామ్నాయం వెదికి ఇట్స్ ఓన్లీ ప్రత్యామ్నాయం ఆల్టర్నేట్ నైన్త్ షెడ్యూల్లో చేతబడలేకపోవడంతో ప్రత్యామ్నాయాన్ని వెదికే ప్రత్యామ్నాయాన్ని వెదికి డెడికేటెడ్ కమిషన్ ద్వారా దీన్ని గుర్తించి సమాజంలో ఆర్థిక వెనుకబాటు తను జనాభా పరిగెళ్ళకి తీసుకొని అందరి ఏకాభిప్రాయంతో రాజకీయ పార్టీల ఏకాభిప్రాయంతో బిల్లు ఆమోదింప చేసుకొని మరి గవర్నర్ గారి ద్వారా గవర్నర్ గారు లీగల్ స్కూటింగ్ చేపించింది హౌ ఫార్ ఇట్ ఇల్ స్టాండ్ అని చెప్పాయి గవర్నర్ గారు ఆశా మాచిట్లో పంపలే గవర్నర్ గారు కూడా ఈ బిల్లు రాష్ట్రపతి ఆమోదింపజేయబోయే ముందు దాన్ని లీగల్ ఏదైతేందో పరిశీలింపజేసింది పరిశిల్లుంపేసే బాతు రాష్ట్రపతి నివేదించే ఇన్ని అంశాలు ఉంటే యావ మాట్లాడుతున్నా కాచార్గలు ఇప్పటికే నిదితుంది సంనై నొక్కులు నొక్కుకుంట అందనగుడ విత్ కమిట్మెంట్ అందనగుడ విత్ కమిట్మెంట్ సోషల్ జస్టిస్ సామాజిక న్యాయం కల్పిబజేయబడ విధంగా అందరూ సహకరించాలని చెప్పి కోరుతున్నా బీజేపీ బీఆర్ఎస్ కూడా ఏదైతుంది రాజకీయం చేసే ప్రయత్నం విరమించుకోవాలి బీజేపీ బీఆర్ఎస్ కూడా ఏదైతుందో రాజకీయం చేసే ప్రయత్నం విరమించుకోవాలి రాజకీయాలు చేసే ప్రయత్నం విరమించుకోవాలి